పుష్ప 2 సినిమా రిలీజ్ అవడానికి 7 డేస్ ముందే ఆ సినిమాని చూసేశాడు ఐబొమ్మ లాంటి పైరసీ వెబ్సైట్కి కంటెంట్ అందించే ఈ నిందితుడు. అది కూడా HD print. ఎలా పాసిబుల్ అయింది? మనమే ఏదైనా ఒక సోషల్ మీడియాలో పోస్టు కాంట్రవర్సియల్గా చేస్తే, లేదంటే గవర్నమెంట్ పైన ఏదైనా అబ్యూజివ్గా ఒక పోస్ట్ చేస్తే మన అడ్రస్ కనుక్కొని మరి ఇంటికి వచ్చేస్తారు పోలీసులు. అంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో ఐబొమ్మని మేనేజ్ చేసే వాళ్ళ అడ్రస్ మాత్రం పోలీసులు ఎంత ట్రై చేసినా కానీ దొరకట్లేదు. ఈ పైరసీ గాళ్ళు సినిమా రిలీజ్ కాకముందే HD ప్రింట్లని ఎట్లా సంపాదిస్తున్నారు, ఎట్లా దొంగిలిస్తున్నారు, ఈ వీడియోలో నేను కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో కంప్లీట్ అయ్యేలోపు మీకు నచ్చితే కనుక ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. iBomma అనేది మెయిన్గా తెలుగు సినిమాలపై ఫోకస్ చేసిన ఒక పైరసీ వెబ్సైట్. ఇది తమిళ, హిందీ ఇంకా వేరే రీజనల్ లాంగ్వేజెస్లో కూడా పైరసీ కంటెంట్ని అందిస్తూ ఉంటుంది. లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి సినిమాలని తమ వెబ్సైట్లో ఉంచి జనాలు దాన్ని ఏ రిజిస్ట్రేషన్ లేకుండానే, ఏ ఛార్జెస్ లేకుండానే ఫ్రీగా చూసేలాగా, లేదంటే ఫ్రీగా డౌన్లోడ్ చేసుకునేలాగా చేస్తుంది ఈ వెబ్సైట్. కోట్ల కోట్లు ఖర్చు పెట్టి తీసిన సినిమాలు, వెబ్ సిరీస్లని దొంగిలించి ఇట్లా డైరెక్ట్గా జనాలకి ఫ్రీగా ఇవ్వడం అనేది మన దేశంలో క్రైమ్. మన దేశంలోనే కాదు, ఎక్కడైనా సరే. ఈ పైరసీ అనే నేరం వల్ల దాదాపు 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. అట్లాగే 3 లక్షల వరకు ఫైన్ వేయగలిగే ఒక పనిషబుల్ అఫెన్స్ అన్నమాట ఇది. అంతేకాకుండా ఆ పైరసీ అఫెన్స్ అనేది దాని తీవ్రతని బట్టి ఈ జైలు శిక్ష అట్లాగే 3 లక్షల ఫైన్ అనేది పెరగొచ్చు కూడా. అయితే ఇంత పెద్ద క్రైమ్ ఇన్నేళ్ల నుంచి జరుగుతుంటే ఐబొమ్మ వాళ్ళని పట్టుకోలేకపోతున్నారు పోలీసులు. అటు తమిళనాడు పోలీసులైనా, అలాగే మహారాష్ట్ర పోలీసులైనా, తెలుగు స్టేట్స్కి సంబంధించిన పోలీసులైనా ఎంత ప్రయత్నాలు చేసినా వాళ్ళు దొరకట్లేదు. అయితే పోలీసులు, గవర్నమెంట్ వాళ్ళ గురించి కనుక్కోవడానికి వీల్లేకుండా అసలు వాళ్ళు ఎక్కడి నుంచి ఎవరు ఆపరేట్ చేస్తున్నారో తెలియకుండా చాలా పకడ్బందీ మెథడ్ని ఉపయోగిస్తున్నారు. కంటెంట్ని దొంగిలించడం నుంచి iBomma వెబ్సైట్లో అప్లోడ్ అయ్యేదాకా ఎక్కడా ఎవరు దొరకకుండా ఉంటుంది ఇక్కడ వ్యవస్థ అంతా కూడా. అట్లా దొరకకుండా వాళ్ళు వేరే వేరే డొమైన్ పేర్లతో మల్టిపుల్ మిర్రర్ అండ్ ప్రాక్సీ వెబ్సైట్లని నిర్వహిస్తున్నారు. ISP blocks అంటే ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్, మనకి ఇంటర్నెట్ ఇచ్చే కంపెనీలు ఉంటాయి కదా, జియో, ఎయిర్టెల్, అట్లాగే ఫైబర్ నెట్ కంపెనీస్, ఇట్లాంటివి. వాళ్ళు iBomma వెబ్సైట్ని బ్లాక్ చేయొచ్చు. ఈవెన్ గవర్నమెంట్స్ కూడా ఆ పనిని నిమిషాల్లో చేయొచ్చు. కానీ అవి చేసినా కూడా, అట్లా చేసినా కానీ తమ iBomma వెబ్సైట్ రన్ అయ్యేలాగా వాళ్ళు తరచుగా URLస్ని మారుస్తూ ఉంటారు. మీరు గమనిస్తే గనక ibomma.1 అని కొన్ని రోజులు ఉంటుంది, ibommaai.com అని కొన్ని రోజులు ఉంటుంది, లేదంటే ibomma.cd అని ఇట్లా URLs మారిపోతూ ఉంటాయి. ఇట్లా దేన్ని బ్లాక్ చేసినా కానీ ఒక కొత్త డొమైన్తో వాళ్ళు మళ్ళీ తమ సైట్ని రన్ చేస్తూనే ఉన్నారు. ఈ వెబ్సైట్ని క్లౌడ్ ఫ్లేయర్ వంటి ప్లాట్ఫామ్స్లో హోస్టింగ్ చేస్తూ అట్లాగే ట్రూ సర్వర్ లొకేషన్ని మాస్క్ చేసే కంటెంట్ డెలివరీ నెట్వర్క్ని వీళ్ళు వాడతారు. దీంతో ఎవరు కూడా ఆ సర్వర్స్ని గుర్తించలేకుండా బెటర్ అనానిమిటీ అండ్ ప్రొటెక్షన్ని వీళ్ళు కలిగి ఉంటారు. అది కాకుండా మొత్తం పైరేటెడ్ కంటెంట్ స్టోరేజ్ని సెంట్రలైజ్ చేయకుండా వేరే వేరే సర్వర్స్లో వీళ్ళు డీసెంట్రలైజ్ చేస్తారు. అది కూడా external file hosting and video delivery సర్వీస్ను వాడుతున్నారు. దీంతో వాళ్ళ ఆచూకీ అస్సలు తెలియకుండా ఉంది. ఇంకా వాళ్ళు యాడ్స్ ద్వారా కోట్ల కొద్ది డబ్బుల్ని సంపాదిస్తున్నారు. దాంట్లో కూడా ప్రొహిబిటెడ్ యాడ్స్. ఇప్పుడు ఐబొమ్మ సైట్ ఓపెన్ చేసినప్పుడు పాపప్స్ లాగా వస్తుంటాయి కదా, betting apps, paid online games apps ఇట్లాంటివి. వాటి ద్వారా కోట్లాది డబ్బుల్ని వీళ్ళు సంపాదిస్తూ ఉన్నారు. ఇంకా ఐబొమ్మకి వచ్చే HD movie content అంతా కూడా వీళ్ళు మెయిన్గా రెండు మార్గాల్లో దొంగిలిస్తున్నట్టుగా పోలీసులు చెప్పారు. ఒకటేంటంటే స్టూడియో సర్వర్స్ని హ్యాక్ చేసి దొంగిలించడము, లేదంటే డిజిటల్ డిస్ట్రిబ్యూషన్ సర్వర్స్ని హ్యాక్ చేసి కొట్టేస్తున్నారు. డిజిటల్ డిస్ట్రిబ్యూషన్ సర్వర్స్ అంటే క్యూబ్, UFO లాంటివి. ప్రొడ్యూసర్స్ సినిమా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ కాపీని వీళ్ల దగ్గరే స్టోర్ చేస్తారు. వీళ్ల నుంచే థియేటర్స్లో డైరెక్ట్గా ప్లే అయ్యే ఏర్పాటు ఉంటుంది. సో వాళ్ల సర్వర్స్ని హ్యాక్ చేసి HD క్లారిటీతో ఉన్నటువంటి ఈ ప్రింట్ని వీళ్ళు దొంగిలిస్తున్నారు. రెండో మెథడ్ ఏంటంటే థియేటర్లో మూవీని కెమెరాతో రికార్డ్ చేయడం జరుగుతుంది సీక్రెట్గా. అట్లా రికార్డ్ చేసిన కంటెంట్ని టెలిగ్రామ్ యాప్ ద్వారా మెయిన్ సర్వర్ హోస్ట్ చేస్తున్న పర్సన్కి పంపడము, అతను అప్లోడ్ చేయడం జరుగుతుందని పోలీసులు చెప్తున్నారు. OTT websites నుంచి కూడా ఈ థెఫ్ట్ జరుగుతూ ఉంటుంది. అయితే స్టూడియోస్ అట్లాగే డిజిటల్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ యొక్క సర్వర్స్ని హ్యాక్ చేసే నిందితులే ఇప్పుడు పట్టుబడ్డారు పోలీసులకి. వీళ్ళు నిండా 25 years కూడా లేని యూత్. అట్లాంటి వీళ్లు హ్యాకింగ్లో ఆరితేరారు. పోలీసులు చెప్తున్న వివరాల ప్రకారం అయితే వీళ్ళు పైరేటెడ్ సినిమాల్ని దొంగిలించడమే కాకుండా గవర్నమెంట్కి సంబంధించిన అన్ని వెబ్సైట్స్ని వీళ్ళు హ్యాక్ చేశారు. ఆఖరికి ఎలక్షన్ కమిషన్ యొక్క వెబ్సైట్ని కూడా హ్యాక్ చేసి అక్కడ ఓటర్ డీటెయిల్స్ను కూడా వీళ్ళు సంపాదించుకున్నారు. అట్లాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి శాలరీలు ఎంతెంత పడుతున్నాయి, ఎవరెవరికి ఎంతెంత ఉన్నాయనే వివరాలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయని చెప్తున్నారు పోలీసులు. సో మొత్తం కూడా వీళ్ళు ఒక ఇంట్లో కూర్చొని 200 Mbps net speed పెట్టుకొని ప్రతి వెబ్సైట్ని అట్లాగే ప్రతి సర్వర్ని కూడా ఇల్లీగల్గా హ్యాక్ చేస్తున్నారని చెప్పి హైదరాబాద్ పోలీసులు రీసెంట్గానే చెప్పారు. అయితే ఇక సినిమా రికార్డ్ చేసి పంపే వాళ్ళకి డబ్బులు మాత్రం చాలా ఇస్తున్నట్టుగా చెప్తున్నారు పోలీసులు. ఆ డబ్బుల ట్రాన్సాక్షన్ ఎక్కడా కూడా వీళ్ళకి డైరెక్ట్గా ఉండట్లేదు. సినిమా రికార్డ్ చేసి పంపినోడికి మనీ డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేస్తే దొరికిపోతారు కదా, సో అందుకని ఎవరికీ దొరకకుండా మనీ ట్రాన్స్ఫర్స్ జరుగుతున్నాయి ఇక్కడ. దీంట్లో మెయిన్గా క్రిప్టోని వాడుతున్నారు. పైరసీ రాకెట్లో అన్ని పేమెంట్స్ బిట్ కాయిన్ లేదంటే USDT కాయిన్స్తోనే జరుగుతున్నాయి. ఇది ఎట్లా చేశారంటే మొన్న హైదరాబాద్ పోలీసులు 5గురిని అరెస్ట్ చేశారు కదా, బీహార్కు చెందిన ఒకడు అశ్వని కుమార్ అని ఉన్నాడు. ఇతను లీక్ అయిన ప్రతి HD సినిమాకి $800 తీసుకునేవాడు. అంటే ఆల్మోస్ట్ 70,000 ఒక్కొక్క సినిమాకి. ఈ ఐబొమ్మ లేదా మూవీ రూల్స్, వన్ తమిళ్ బ్లాస్టర్స్ లాంటి పైరసీ వెబ్సైట్లు నడిపే వాళ్ళు ఏంటంటే ఆ సినిమాలు పంపిన వాళ్ళకి బిట్ కాయిన్స్ రూపంలో పంపుతున్నారు డబ్బుల్ని.
ఈ క్రిప్టో డిజిటల్ వ్యాలెట్స్లోకి అంటే బైనాన్స్, ఇంతకుముందు వజీరెక్స్ లాంటివి ఉన్నాయి కదా, వాటిల్లోకి వెళ్ళి ఆ క్రిప్టోని ఇండియన్ రూపీస్గా కన్వర్ట్ చేసే మిడిల్ మ్యాన్తో ఇండియన్ రూపీస్గా మార్చుకుంటున్నారు. మొత్తం ఈ పైరేటెడ్ నెట్వర్క్లో మాస్టర్ మైండ్గా చెప్పుకుంటున్నటువంటి తమిళనాడుకు చెందిన సిరిల్ రాజ్ అనే ఒక అతను పైరసీ వెబ్సైట్స్లో యాడ్స్ చేసి బెట్టింగ్ సైట్స్ నుంచి నెలకి $10,000 విలువైన అంటే దాదాపు 9 లక్షల వాల్యూ ఉన్న క్రిప్టోని అందుకున్నాడంట. మొత్తంగా ఈ ఒక్కడే 2020 నుంచి దాదాపు 500 పైరేటెడ్ సినిమాల్ని అప్లోడ్ చేయడం ద్వారా దాదాపు 2 కోట్లకు పైగా క్రిప్టోలో సంపాదించినట్టుగా పోలీసులు చెప్తున్నారు. సో ఈ పైరసీ వెబ్సైట్లు నడుపుతున్న వాళ్ళు చేసేది తప్పుడు పని అయినా కానీ వాళ్ళని వాళ్ళు వెనకేసుకుంటూ వస్తున్నారు. సామాన్యులకి అందుబాటులో ఎంటర్టైన్మెంట్ కంటెంట్ని అందుబాటులోకి తీసుకురావడం కోసమే తాము ఇట్లా పైరసీ వెబ్సైట్స్ని నడుపుతున్నామని చెప్తున్నారు. ఎందుకంటే అటు థియేటర్స్ దోచుకు తింటున్నాయి, సినిమా టికెట్లను కూడా విపరీతంగా పెంచేశారు, అక్కడ పాప్కార్న్ రేట్స్ కూడా హై రేంజ్లో ఉంటాయి. సో మిడిల్ క్లాస్ వాళ్ళు సినిమాలకు వెళ్లే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళకి అవైలబుల్గా ఉండడానికి తాము పైరసీ కంటెంట్ని వాళ్ళకి అందుబాటులోకి ఫ్రీగా తెస్తున్నామని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ ప్రొడ్యూసర్స్ యొక్క ఆవేదన కూడా చాలా ఉంది. ఒక చిన్న సినిమా నిర్మించినటువంటి ప్రొడ్యూసరు ఆ సినిమాకి పెట్టిన డబ్బుల్ని ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తాడు. అవి అతని సొంత డబ్బులు కూడా కావు. బ్యాంక్ లోన్స్ కానీ భారీ వడ్డీలకి కోట్ల కొద్దీ డబ్బులు తెచ్చి ఒక చిన్న సినిమాని తీసి థియేటర్లో రిలీజ్ చేస్తాడు. నార్మల్గా చిన్న సినిమాలకి థియేటర్స్ ద్వారా అంత రెవెన్యూ రాదు, అవి ఎక్కువగా ఓటీటీ పైనే ఆధారపడి ఉంటాయి. అట్లాంటి చిన్న సినిమా ఓటీటీలోకి రాకముందే ఐబొమ్మ లాంటి వెబ్సైట్స్లో వచ్చేస్తే గనక ఇంకా ఓటీటీలో చూసే వాళ్లే ఉండరు. సో అటు ఓటీటీలకి రెవెన్యూ పడిపోతుంది. పైరసీ వెబ్సైట్స్ నిర్వహించే వాళ్ళు సినిమాల్ని దొంగిలించేసి betting apps, online games apps ప్రమోషన్తో కోట్ల కొద్ది డబ్బులు వాళ్ళు జేబుల్లో వేసుకుంటున్నారు. కానీ పైకి మాత్రం మేం సినిమాలని సామాన్యులకు కూడా అందుబాటులోకి తెస్తున్నామని చెప్తున్నారు. పైగా సినిమాల ప్రొడక్షన్ కాస్ట్ని తగ్గించుకొని సామాన్యులకి అందుబాటులో ఎంటర్టైన్మెంట్ కంటెంట్ని అందుబాటులోకి తీసుకురావాలని వీళ్ళు ఆఖరికి ప్రకటనలు కూడా ఇస్తున్నారు. సో ఈ ఇష్యూ అనేది చాలా డిబేటబుల్ ఇష్యూ. అల్టిమేట్గా చెప్పుకోవాలంటే ఒక పైరసీ కంటెంట్ని ప్రోత్సహించడం అనేది చాలా నేరం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా, అట్లాగే కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Detail Edition Telugu ఛానల్ని. అట్లాగే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కూడా Detail Edition Telugu పేజెస్ని ఫాలో అవ్వండి. అక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటెంట్ని నేను రోజు అందుబాటులో ఉంచుతున్నాను మీకు. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు Detail Edition Telugu ఛానల్ని. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను.